హాయ్ అండి, welcome back to real life stories. Sorry అండి స్టోరీ లేట్ అయినందుకు. ఎప్పుడైతే డైనింగ్ పట్టుకుంది, ఒరే మీ అమ్మ ఎండలో నుంచి వచ్చింది కదా, ఆ చిరాకుతో అలా మాట్లాడుతుంది, నువ్వేం ఆ మాటలు పట్టించుకోకు అన్నారు నరేష్ గారు. మాట్లాడలేదు కార్తిక్. మౌనంగా తన రూమ్కి వచ్చి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. సమీర బయట లాన్లో కూర్చొని తల పట్టుకుంది. ఎందుకు సడన్గా ఇంట్లో గొడవ పెట్టింది ఈవిడ? అసలు ఏమనుకుంటున్నారు నా కోసం? నేనెందుకు తల్లి కొడుకుల మధ్యన దూరం పెంచుతాను అనుకుని తనలో తానే ఆలోచన చేయసాగింది. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చాడు కార్తిక్. అమ్మకి తనకి మధ్యన జరిగిన డిస్కషన్కి అతని మైండ్ అంతా డిస్టర్బ్ అయింది. రెడీ అయ్యి బయట హాల్లోకి వచ్చాడు. సమీర ఏదో ఆలోచనలో ఉండటం చూసి సైలెంట్గా ఆమె పక్కన కూర్చున్నాడు. కాఫీ ఇవ్వనా? అతని మైండ్ డిస్టర్బ్గా ఉంటుందని అడిగింది. వద్దు మీరా, మనసేం బాలేదు అంటూ సమీర ఒడిలో పడుకున్నాడు. అత్తమ్మ మాటలేం పట్టించుకోకండి, ఆవిడ ఏదో ఆలోచనతో అలా అని ఉంటారు. అన్నది అమ్మే కదా, మిమ్మల్ని కాకపోతే ఎవరినంటారు చెప్పు. కార్తిక్ తలనిమురుతూ, తెలుసు అన్నది అమ్మే, కానీ ఆ మాటలు నాకెందుకో నచ్చలేదు సమీరా. నీకు నేను డబ్బులు ఇచ్చినా నువ్వేం చేసావు? డబ్బులు నా చేతికిచ్చావు, మార్కెట్లో నీకు కావాల్సినవన్నీ తీసుకున్నావు. అక్కడ ఎంత అయిందో ఏంటో అన్నీ నేను చూశాను కాబట్టి నిన్ను లెక్కలు అడగలేదు. అమ్మ ఎందుకు తప్పుగా అర్థం చేసుకుందో నాకు తెలీదు. ఆ రోజు బిల్ పేపర్స్ చూపిద్దామన్నా అమ్మ కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఇంకా ఇందులో నా తప్పేముంది? భార్యను ఒకలా అమ్మను ఒకలా నేనెందుకు చూస్తాను సమీరా? నాకు తెలీదా ఎవరిని ఎలా చూడాలో? తెలీదని ఎవరన్నారండి? మీరు చిన్నదాన్ని అంత ఇదిగా ఆలోచించకండి. ప్రతిదానికి మనం క్వశ్చన్ మార్క్ పెట్టుకొని ఉంటే ఇంట్లో అందరం కలిసి ఉండలేమండి. మనశ్శాంతిగా కూడా ఉండదు. మీరు ముందు జరిగింది వదిలేయండి, నేను చెప్పేది వినండి అంది. ఏంటి సమీరా అన్నాడు. గొడవ మొదలైంది ఇంటి బాధ్యతలు నాకిచ్చిన దగ్గర నుంచి. అందుకే అండి బాధ్యత అత్తమ్మకిచ్చేయండి. ఏంటి నువ్వు మాట్లాడేది? కోపంగా అన్నాడు. అవునండి, మీరు నేను మామయ్య అందరం ఇంట్లో కలిసి ఉండాలంటే అత్తమ్మ పెద్దగా ఉండి అన్నీ చూసుకోవాలి. ఇదే సరైన నిర్ణయం అని కార్తీక్కి సర్ది చెప్పింది. ఇప్పుడు మళ్ళీ అమ్మ నన్ను చూసుకోమంటే ఏమంటుందో? ఏమంటుంది? ఏమీ అనరు. ఇంటి ఖర్చులకి ఇంకా 4,000 ఉన్నాయి కదా, అవి అత్తమ్మ చేతికిచ్చి చూసుకోమని చెప్పండి. సరే అని ఇద్దరు మాట్లాడుకొని భోజనం టైం అవటంతో కిందకి వెళ్ళారు. అప్పటికే భోజనం చేస్తున్నారు నరేష్ గారు, సుమిత్ర. ఏంట్రా పిలిచినా పలకలేదు? తింటూ అడిగారు నరేష్ గారు. బయట లాన్లో ఉన్నాం నాన్న, మాకు మాట వినిపించలేదని తండ్రి పక్కన కూర్చున్నాడు. సమీర భోజనం వడ్డించింది. కార్తిక్కి సుమిత్ర సైలెంట్గా భోజనం చేస్తుంది. అమ్మా ఏంటి కార్తిక్? తల దించుకునే అంది. రేపటి నుంచి ఇంటి వ్యవహారాలు అన్నీ నువ్వు చూసుకో, సమీర చూసుకోదు అన్నాడు. కార్తీక్ మాటకి నరేష్ గారు షాక్గా చూశారు. సుమిత్ర ముఖంలో అయితే ఎక్కడ లేని వెలుగు. తను హ్యాండిల్ చేయటం కష్టం అని చెప్తుంది. అందుకే నువ్వు పెద్దదానివి కదా, నువ్వు దగ్గరుండి అన్నీ చూసుకో. ఇప్పటి వరకు ఆయన ఖర్చులు ఇంకా ఖర్చులకు పక్కన తీసిన డబ్బులని బిల్ పేపర్స్ డబ్బులు సుమిత్ర ఎదురుగా పెట్టాడు. నేనేదో కోపంలో ఒక మాట అన్నానని కోడలికిచ్చిన బాధ్యత తిరిగి నాకు ఇస్తున్నావా? నువ్వు అన్నమాట కాదమ్మా, నీకు నాకు మధ్యన ఎప్పుడు గొడవలు రాకూడదన్న ఉద్దేశంతో ఇస్తున్నా. నువ్వు ఎప్పటిలానే అన్నీ చూసుకో. సమీర నాకు కూర వద్దు, పెరుగు వేయి, వేడి చేసి కడుపంతా ఏదోలా ఉందన్నాడు. సరే అండి అని పెరిగేసి తన భోజనం వడ్డించుకు తింది. నరేష్ కార్తీక్ భోజనం చేసి లోపలికి వెళ్ళారు. సమీర ఏంటత్తమ్మా హ్యాండ్ వాష్ చేసుకుంటూ పొద్దున్న టిఫిన్కి ఇడ్లీ రుబ్బు రెడీ చేయి అంది ప్రేమగా. అన్నీ రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అత్తమ్మా, మీరు చూడలేదా అని లేని నవ్వును తెచ్చుకొని అంది. ఏం చేస్తుంది మరి సమీర? కార్తీక్ ఇంటి బాధ్యతలు చూసుకోమనగానే ఆవిడ ముఖంలో ఆనందం, తనపై గర్వంగా చూడటం సమీర చూపును దాటుకోలేదు. అవునా, సరే నువ్వు కార్తీక్కి పాలు వేడి చేసి ఇచ్చి, గిన్నెలు ఎన్నో లేవు కదా, నేను క్లీన్ చేస్తానులే అంది. సరే అత్తమ్మా మీ ఇష్టమని పాలు కాచి గ్లాసులో పోసి కార్తీక్ రూమ్కి వచ్చింది. బయట లాన్లో కూర్చున్నాడు కార్తీక్. ఏంటి సమీరా పాలు తాగు. ఏంటి కిచెన్లో పని తొందరగా అయిపోయిందా? ఈరోజు పాలు ఫాస్ట్గా తెచ్చావు గ్లాస్ తీసుకుంటూ అడిగాడు. అత్తమ్మ గిన్నెలు క్లీన్ చేస్తాను అని అందని సరే అని మీకు పాలు తీసుకొచ్చాను. పాలు తాగి రెస్ట్ తీసుకోండి, కాసేపు కూర్చో అన్నాడు. బాబు పొద్దున్నే లేచి తమరికి లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేయాలి. చేయాలంటే నేను ఎర్లీగా లేవాలి, లేవాలంటే నేను ఎర్లీగా పడుకోవాలి నవ్వుతూ అంది. నీ ఎర్లీ మాట ఆపు అని పాల గ్లాస్ పక్కన పెట్టి రూమ్కి వచ్చి తను తెచ్చిన కవర్ సమీరా చేతిలో పెట్టాడు. ఏంటండి ఇది? కవర్ ఓపెన్ చేస్తూ అడిగింది. ఓపెన్ చేస్తున్నావు కదా చూడు అన్నాడు నవ్వుతూ. ఓపెన్ చేసి చూస్తుంది. లెహెంగా డ్రెస్సులు రెండు, ఒకటి పింక్ మరొకటి వైలెట్ కలర్. ఒకటి వర్క్తో ఉంటే మరొకటి సింపుల్గా నీట్గా ఎంతో అందంగా ఉంది. వాటి మీద మ్యాచింగ్ గాజులు తీసుకున్నాడు కార్తిక్. కార్తిక్ ఎప్పుడు తీసుకున్నావు? ఆమె కళ్ళలో ఎక్కడలేని ఆనందం. నీకు నచ్చాయా లేదా ముందు అది చెప్పు అన్నాడు. ఆమె ఫేస్ పడిన కురుల్ని చెవి వెనక్కి మళ్ళీ పెడుతూ, my favourite colours, ఎందుకు నచ్చావు? చాలా అంటే చాలా బాగున్నాయి అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. నెక్స్ట్ వీక్ ఆఫీస్లో పార్టీ ఉందని ఆఫీస్ అవ్వగానే షాపింగ్కి వెళ్ళాను. ఎందుకు ఇవి నాకు బాగా నచ్చాయి. మ్యారేజ్ అయ్యాక నీకేం కొనివ్వలేదు కదా, నీకు లెహెంగా డ్రెస్సులు కూడా లేవు అని ఇవి తీశాను. జ్యువెలరీ చూశాను కానీ అంతగా నచ్చలేదు, అందుకే గాజులు తీసా. జ్యువెలరీ నెక్స్ట్ మంత్ ఇస్తాను అన్నాడు ఆమె తల నిమురుతూ. Thank you hubby అంటూ అతని చెంపపై గట్టిగా ముద్దు పెట్టి డ్రెస్ కాస్ట్ చూసి షాక్ అయింది సమీర. ఎందుకండి ఇంత కాస్ట్ పెట్టి డ్రెస్ తీశారు? ఏమైంది ఇప్పుడు? అది కాదండి, డబ్బులు ఎందుకు వేస్ట్ చేయటం అని, ఇంట్లో అన్నీ మీరే కదా చూసుకుంటున్నారు. పైగా వదినకి హాస్పిటల్ మందులు అన్నీ మీరే కదా, అందుకని. నేను ఎప్పుడు ముందు జాగ్రత్తలోనే ఉంటాను సమీరా. నువ్వేం డబ్బుల కోసం బాధపడకు. నీకు నచ్చాయి కదా, అదే నాకు సంతోషం. పద పడుకుందామని ఇద్దరు బెడ్ మీదకి చేరారు. సమీరా కార్తిక్తో కబుర్లు చెప్తూనే నిద్రలోకి జారుకుంది. కార్తిక్ మాత్రం సుమిత్ర గారి మాటలు తలుచుకుని ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. రోజు 9 గంటలకు లేచే సుమిత్ర ఆ రోజు వేకువజామునే లేచి కిచెన్ రూమ్కి వచ్చింది. తన కోసం కాఫీ పెట్టుకుని గుమ్మాలు తుడవటం మొదలుపెట్టింది. ఇంతలో ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన సమీర తన అత్తగారు గుమ్మాలు తుడవడం చూసి షాక్ అయింది. అత్తమ్మ, మీరు తుడుస్తున్నారేంటి గుమ్మాలు? నేను తుడుస్తాను కదా ఆశ్చర్యపోతూనే అంటుంది. మన పని మనం చేయటంలో తప్పులేదు కదా సమీరా నవ్వుతూ అంది. మరి ఇన్ని రోజులు ఈ టైంకి లేచి గుమ్మాలు ఎందుకు తుడవలేదు అత్తమ్మా? క్షణం కూడా ఆలస్యం చేయలేదు. సమీర నోటి చివరికి వచ్చింది ఆ మాట. ఆ మాటకి సుమిత్ర నోరు మెదపలేదు. కోపంగా సమీరా కేసి చూస్తుంది. ఏమైందత్తమ్మా అలా చూస్తున్నారు? నేను మామూలుగానే అడిగాను, మీరు తప్పుగా అర్థం చేసుకుంటే క్షమించండి అత్తమ్మా అంది. అలాంటిది ఏం లేదు సమీరా, నేను లేచేసరికి నువ్వు తుడుస్తున్నావు కదా అని ఎన్ని రోజులు తుడవలేదు. వెళ్ళి స్టవ్ ఆఫ్ చేయి, పాలు బాగా మరిగిపోతాయి. సరే అత్తమ్మా అని స్టవ్ ఆఫ్ చేసి పాల గిన్నె పక్కన పెట్టి బయటకు వచ్చింది. ఏమైంది ఉత్తి చేతులతో బయటకు వచ్చావు, కాఫీ కలపలేదా అంది సుమిత్ర. మిమ్మల్ని అడిగి కలుపుదామని ఆగానత్తమ్మా. నన్ను అడిగే పని ఏముంది సమీరా, నీకు తెలుసు కదా కాఫీ కలుపు అని. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి సమీరా, ఏంటత్తమ్మా? టిఫిన్ ఇడ్లీ వేయి, కాస్త జీడిపప్పు ఉప్మా కూడా చెయ్యి, అంటే పిండి తక్కువ ఉంది అందుకు. సరే అత్తయ్య అని కాఫీ కలిపి సుమిత్రకిచ్చి టిఫిన్ ప్రిపేర్ చేసింది. టైం అప్పటికే 7 అయింది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాడు కార్తిక్. సమీరా, ఏంటత్తమ్మా? ఉప్మా వండుతూ, కార్తీక్ వచ్చాడమ్మా, కాఫీ ఇవ్వు. తెస్తున్నా అత్తమ్మా అని ఉప్మా అవటంతో స్టవ్ ఆఫ్ చేసి ఫ్లాస్క్లో ఉన్న కాఫీ కప్పులో పోసి కార్తీక్కి తెచ్చిచ్చింది. వంట ఏం చేస్తున్నావు సమీరా? నవ్వుతూ అడిగింది సుమిత్ర. మీరే చెప్పాలత్తమ్మా, మీరేది వండమంటే అదే వండుతాను అంది సమీరా. ఆ టైంలోనే కాఫీ కోసం తన రూమ్ నుంచి బయటకు వచ్చాడు నరేష్ గారు. ఏంటి కొత్తగా ఏం వండాలి అని నన్ను అడుగుతున్నావు? డైలీ నువ్వు అందరికి కావాల్సినవి వండుతావు కదా, అలానే చెయ్యి. ఏమైంది నీకు పొద్దున్న నుంచి ఏ పని చేసినా నన్ను అడిగే చేస్తున్నావు? అదేంటత్తమ్మా, మీరేగా అన్నారు ఇకపై ఇంట్లో ఏ పని చేసినా మిమ్మల్ని అడిగి చేయాలని, అందుకే వంట ఏం చేయాలి అని మిమ్మల్ని అడుగుతున్నాను. మీ పర్మిషన్ లేకుండా వండితే నన్ను అడిగే పని లేదా అని మీ చేత నేను మాటలు పడాలి. అందుకే అవన్నీ మన మధ్యన రాకుండా మిమ్మల్ని అడిగి ప్రతిదీ చేయాలని అడుగుతున్నాను అంది తెలివిగా. మాట్లాడలేదు సుమిత్ర. సమీర మాటలకి గొంతు పెగల్లేదు. నోటి మాట రాక కోపంగా తనలో తానే రగిలిపోయింది. పైగా తన కొడుకు భర్త ముందు తను అన్న మాటలే తనకి అప్పచెప్పేసరికి సౌండ్ లేదు. అవును సుమిత్ర, కోడలు చెప్పింది నిజమే కదా! నువ్వు చెప్తేనే కదా తను ఏ పని చేయాలో, ఏం వండాలో తెలిసేది. నువ్వు చెప్పకుండా సైలెంట్గా ఉంటే తనకి ఏం తెలుస్తుంది? సోఫాలో కూర్చుంటూ అన్నారు. అవునమ్మా, గొడవలు జరగకుండా ఉండాలంటే ముందు నువ్వు ఏ పని చేయాలో సమీరకు చెప్పమ్మా అన్నాడు కార్తిక్. ఆ మాటకి సమీర ఆశ్చర్యంగా కార్తిక్ వైపు చూసింది. మొదటిసారి కార్తిక్ తనకు అనుకూలంగా మాట్లాడేసరికి తన మనసుని అర్థం చేసుకున్నాడు అనుకుంది. అవును సమీరా, ఈరోజు వంట పన్నీర్ కర్రీ పులిహోర చేయి సరిపోతుంది. సరే అత్తమ్మా అని కిచెన్ రూమ్కి వెళ్ళి కార్తిక్ వైపు చూస్తుంది. కాఫీ కప్ పక్కన పెడుతూ ఎదబలంగా సమీర కేసి చూశాడు. గాల్లోనే అతనికి ముద్దు పెట్టి కన్ను కొట్టింది. షాక్గా చూశాడు. I love you hubby అని అతనికి సైగ చేసి వంట చేయటం మొదలుపెట్టింది. సుమిత్ర కాస్త కాఫీ ఇవ్వు అన్నారు నరేష్ గారు. అమ్మ సమీరా, మామయ్య కాస్త కాఫీ ఇవ్వమ్మా అంది. తను కార్తిక్ లంచ్ బాక్స్ పెట్టాలి కదా, ఖాళీగా ఉన్నావు కదా, కనీసం నా పనులన్నా చెయ్యి, వెళ్ళి కాఫీ పట్టుకొనిరా. సరే అండి అని మూతి తిప్పుకొని వంటగదికి వచ్చి నరేష్ గారికి కాఫీ కలుపుతూ సమీర కేసి చూస్తుంది. రైస్ వండుతూ మరోపక్క పన్నీర్ కట్ చేస్తుంది. నా మొగుడు నా కొడుకు కూడా దీన్ని వెనకేసుకొస్తున్నారు. అనవసరంగా దీన్ని ఇంటి కోడలుగా చేసుకున్నా. ఏ చదువురాని పిల్లను కార్తిక్కి భార్యగా చేసినా బావుండు. నా చెప్పు చేతుల్లో ఉందును. 10 లక్షలు కట్నం అనగానే నేను సంబరపడుతూ అనవసరంగా దీన్ని తెచ్చుకున్నా. నెత్తిన కుంపట్లా పెట్టుకున్నా. చెప్తాను, ఎవరు లేనప్పుడు సుమిత్ర అంటే ఏంటో చెప్తాననుకుని కాఫీ కప్ పట్టుకొని బయటకు వెళ్ళింది. తన అత్తమ్మ చెప్పినట్లు వంట చేసి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వచ్చింది. కార్తీక్ డ్రెస్ తీసి బెడ్ మీద పెట్టింది. సరే సార్ వస్తాను అని కాల్ కట్ చేసి లోపలికి వచ్చి సమీరని దగ్గర తీసుకొని, ఏంటి కిచెన్ రూమ్లో ఏదో సైగ చేశావు? నేనేం చేశాను? ముద్దిచ్చాను. ఆహా, ఎందుకు? ఫస్ట్ టైం ఉన్నది ఉన్నట్టు మీరు మామయ్య మాట్లాడారు కదా, నాకు హ్యాపీగా అనిపించింది హబ్బీ. అలా చెప్తేనే కదా అమ్మ చేస్తున్న తప్పు తనకేంటో తెలిసేది అంటూ సమీర నుదుటిన తల ఆనించాడు. ప్రేమగా అతన్ని అల్లుకుపోయింది సమీర. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.